ఈనాటి ఈ సమావేశానికి ముఖ్య అధ్యక్షులుగా రాష్ట్ర అధ్యక్షులు, Dalitha Sena అధ్యక్షులు దుద్దుల రవిప్రకాష్ గారికి, అలాగే ప్రధాన సెక్రటరీ అయినటువంటి వెంకట్రావు గారికి, జిల్లా అధ్యక్షుడు అయినటువంటి సీలు మోహన్ రావు గారికి, అలా రవి గారికి అందరికి కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను.
జై భీమ్.
మరి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఎస్సీ ఎస్టీ వ్యక్తులపైన జరుగుతున్నటువంటి దాడులు కానీ, అస్పృశ్యత కానీ, జరుగుతున్నటువంటి కుల నిర్మూలన సంబంధించినటువంటి విషయాల్లో బయట జరుగుతున్నటువంటి అకృత్యాల గురించి పలుమార్లు ప్రశ్నించడం జరిగింది. ఈ క్రమంలో పోలీసు వారు చర్యలు తీసుకున్నప్పుడు కూడాను ఎఫ్ఐఆర్ నమోదు చేయకోకుండా తత్సారం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో తత్సారం చేయకోకుండా వారికి న్యాయం చేయాలని, అలాగే ఈ కేసు విషయంలో ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీ కేసుల్లో 41 నోటీసులు ఇవ్వకోకుండా రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి చట్టాలను పరిరక్షించాలని, సుప్రీంకోర్టు వారి గైడ్లైన్స్ పాటించాలని, వారికి న్యాయం చేయాలని, సత్వరమే ఎఫ్ఐఆర్ కట్టి ఛార్జ్షీట్ వేసి తగు న్యాయం చేకూర్చాలని ఈ సమావేశం తరఫున ఈ కేసులో ఈ జరిగేటువంటి సమావేశంలో ముఖ్య ఉద్దేశంగా పోలీసు వారి సూచనలు పాటించాలని కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్. ఒక ఫోటో కూడా తీసి ఇలాగే ఫోటో తీసి రామకృష్ణ యా ఖాయం చేసి.